రా సాగర్ చేస్తున్నారు.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన!
అందరికీ నమస్కారం. విలేకరుల మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈ జనసేన పార్టీ విజయానికి విజయానికి కూడా మీరందరూ చాలా సపోర్ట్ చేసినందుకు కూడా మీడియా మిత్రులకి and electronic media and printing media అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రాక్షస పాలన నుంచి విముక్తి కలిగింది. ఇది శుభదినం. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి అనే ప్రభుత్వాన్ని అంతు చూస్తా అన్నాడు, అసలు లేకుండా చేస్తా అన్నాడు. ఆ విధంగా ప్రజలందరూ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి మద్దతు ఇచ్చి ఈరోజు భారీ మెజార్టీతో మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు గెలిపించినందుకు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి భారీ మెజార్టీ ఏడు డెబ్బై వేల డెబ్బై వేల పైచీలకు మెజార్టీ గెలిపించిన పిఠాపురం ప్రజలకు మనస్ఫూర్తిగా నంద్యాల జనసేన పార్టీ నుంచి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా తెలియజేస్తా ఉన్నాను. రాబో రోజుల్లో ప్రజలు మంచి పాలన చూడబోతున్నారు. మా అధినాయకుడు ప్రతిపక్షం నుండి అధికార పార్టీ వారికి ప్రజా సమస్యలు విన్నవించి ప్రజల కోసం పోరాడే వ్యక్తి కాబోతున్నారు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన అనుకున్నట్టు ఇరవై ఒక్క సీట్లలో వ్యక్తులను నిలబెట్టి ఇరవై ఒక్క సీట్లు గెలిపించిన ప్రజలకు పాదాభివందనాలు మేము తెలియజేస్తున్నాను. ఆ విధంగా పవన్ కళ్యాణ్ అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా మా ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి అయిన నంద్యాల టీడీపీ అభ్యర్థి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారిని గెలిపించడంలో జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు భయంకరంగా కష్టపడ్డారు. వారందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా రాబో రోజుల్లో మన పార్టీని ఇంకా బలపరుచుకుందాము. జనసేన ప్రతి ఒక్క జన సైనికుడు అధైర్యపడాల్సిన అవసరం లేదు. రాబో రోజుల్లో రాబో రోజుల్లో మన పార్టీని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్తాము. అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయిన శ్రీ శబరి మేడం గారిని గెలిపించడంలో జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు కీలక పాత్ర పోషించారనేది నగ్న సత్యము. అందులో పవన్ కళ్యాణ్ గారికి ఆ ఘనత దక్కుతుంది. కాబట్టి ఇదే ఇదే విధంగా జన సైనికులు, జనసేన కార్యకర్తలు ఇంకా బలంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్దాము. ప్రజా సమస్యల పైన ఇంకా పోరాడే బాధ్యత మన పైన ఇంకా ఎక్కువైంది కాబట్టి ప్రజా సమస్యల మీద ప్రజా వాళ్ళు దాని మీద మనం ఇంకా గల బలంగా మన గళం వినిపిద్దాము, పోరాడదాము. ప్రజా సమస్యలు తెచ్చేసి మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని రాబో రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరానికి మనం అనుకున్న గమ్యం ఆయన కుర్చీలో కూర్చోబెట్టి మన ఆయన ఆశయాన్ని మన అందరం కష్టపడి పనిచేసి పనిచేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరొక మారు నాతో పాటు పనిచేసిన నా janasena నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా ఎంత కష్టపడ్డారో అంత కష్టపడ్డారు. ఎన్నో అవమానాలు, ఎన్నో అన్ని అన్ని కూడా అన్ని బరాయించి పల్లెలలో కావచ్చు, నంద్యాల పట్టణంలో కావచ్చు, వార్డు వార్డు తిరిగి అన్ని పనులు వదిలేసి పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక మా వాళ్ళకు నేను మన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మనం అందరం బలంగా ముందుకు తీసుకెళ్దాం. జై janasena, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ఇంత అత్యధికమైన మెజారిటీతో గెలవడం మా janasena కార్యకర్తలు, janasena జన సైనికులకు, janasena నాయకులకు అందరికీ ఎంతో సంతోష ఆనందోత్సవాల్లో మునిగి తేలుతున్నాము. అదేవిధంగా మా అధినాయకుడు, మా అన్నయ్య శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అత్యధికమైన మెజారిటీతో గెలవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయనను చాలామంది అసెంబ్లీ గేటు కూడా తాకరు తాకనీయమని చెప్పారు. అసెంబ్లీ గేటు కాదు కదా, అసెంబ్లీ గేటును బద్దలు కొట్టుకుంటూ నూట అరవై నాలుగు మందిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏకఛత్రాధిపత్యం వెనక ఉండి నడిపిస్తూ బీజేపీ, తెలుగుదేశం, janasena కూటమిని ఇంత అద్భుతంగా గెలిపించడంలో ప్రధాన కీలక పోషించినటువంటి మా అన్నయ్య ముందుండడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే janasena, తెలుగుదేశం, బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ఇంత అద్భుతమైన విజయాన్ని వాళ్ళతో మేము, మాతో వాళ్ళు సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళి ఇంత విజయాన్ని సాధించడానికి అందరూ కృషి చేశాము. అంతేవిధంగా నంద్యాలలో శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు ఎంపీగా బైరెడ్డి శబరి గారిని గెలిపించడంలో మా janasena జన సైనికులు, మా janasena కుటుంబం అంతా ఎంతో కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్ర పరిపాలన అత్యద్భుతంగా జరగబోతుంది. పవన్ కళ్యాణ్ గారు మరియు chandhrababu నాయుడు గారు సమన్వయంతో రాష్ట్ర ప్రజలందరికీ సమతుల్య పరిపాలన అందించబోతున్నారు. మరొకసారి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన ఒకడే వెళ్ళడం కాకుండా మాకున్న ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను సంపూర్ణంగా అసెంబ్లీలో అడుగుపెట్టడానికి ఆయన కృషి చేసినటువంటి ప్రజలందరికీ మరియు రెండు ఎంపీ స్థానాలు ఇచ్చినటువంటి ఆ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై janasena.
చేసిన మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు మన కూటమి అభ్యర్థులందరికీ గెలిచిన సందర్భంగా మా నంద్యాల janasena పార్టీ తరఫున వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్నట్టు కూటమిని ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట అక్షర సత్యం, అది నిరూపితమైంది. ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని అధపతాళానికి తొక్కుతా అని చెప్పినాడు, తొక్కి చూపించాడు.
పవన్ కళ్యాణ్ గారు మా ఈ దేశంలోనే ఏ పార్టీకి లేని విధంగా ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాల్లో గెలిచి వంద శాతం స్ట్రైక్ రేట్తో మా janasena పార్టీ అభ్యర్థులందరూ గెలిచారు. ఇది మన దేశంలోనే ఏ పార్టీకి సాధ్యం లేదు, మా పార్టీ చేసిందని చెప్పడానికి సంతోషిస్తున్నాం. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అంతం చేసి ప్రజా ప్రభుత్వాన్ని స్థాపిస్తామని చెప్పారు, అన్నట్టుగానే చేసి చూపించారు. ప్రజలకు ఇప్పటి నుంచి సంక్షేమ పనులు అందించడానికి కూటమి అభ్యర్థులందరూ కూడా వాళ్ళ కృషి చేస్తారు. ఈరోజు ప్రజా సమస్యలు మేము ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వంలో లేకపోయినా మేము వారి సంక్షేమం కోసం పాటుపడినాం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, వచ్చిన తర్వాత కూడా ప్రజా సంక్షేమం కోసం మేము చేస్తాం. వాళ్ళందరికీ అభివృద్ధి చేరే విధంగా చర్యలు తీసుకుంటాం. మా వంతుగా మేము ప్రయత్నం చేస్తాం. నంద్యాల కూటమి అభ్యర్థులైన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఫారూక్ గారు, ఎంపీ అభ్యర్థి అయిన బైరెడ్డి శబరి మేడం గారు, వారి వారిద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించడం మన నంద్యాల janasena పార్టీ తరఫున మా అందరి కృషి ఎంతో ఉంది. మా అందరికీ కూడా చాలా ఆనందం.